అని చూడుమా బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల.
అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఇప్పుడు 7వ సంవత్సరం వినాయకుడిని నిలబెట్టినాము. ప్రతి సంవత్సరం రోజు రోజుకి అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు 108 ప్రసాదాలతో స్వామివారికి నైవేద్యంగా పెట్టినాము. రేపు కుంకుమ పూజలు జరుగుతున్నాయి. అందరూ అధిక సంఖ్యలో పాల్గొని రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
నా పేరు శ్రీహర్షిని. ఇక్కడ వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్లో శ్రీ సాయి గణేష్ సేవా సమితి వారు వినాయక నవరాత్రోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు నవరాత్రిలో భాగంగా గురువారం రోజు 108 భోగాలతో వినాయకుడికి నైవేద్యాలు సమర్పించడం జరిగింది. 108 ప్రసాదాలలో భాగంగా చాలా రకాలుగా ఇంట్లో తయారు చేసినవి దేవుడికి సమర్పించాము భక్తి శ్రద్ధలతో. ప్రతిరోజు ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నాము. రేపు కుంకుమ పూజ ఉంది. ప్రతి ఒక్కరూ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. గణేష్ నవరాత్రి సందర్భంగా ఈరోజు గురువారం 108 నైవేద్యాలతో స్వామివారికి ప్రసాదాలు తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న ప్రతి మహిళ, ఒక్కొక్క మహిళ అన్ని ప్రసాదాలు చేసుకొని వచ్చి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు.
గత 7 సంవత్సరాలుగా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని భక్తులు, మండప నిర్వాహకులు చెబుతున్నారు. ఈ వినాయకునికి 108 ఇష్టమైన నైవేద్యాలు సమర్పించామని, భక్తి శ్రద్ధలతో మహిళలు నియమనిష్టలతో ఎంతో వ్యయ ప్రయాసాలకు ఎదుర్కొని స్వామివారికి భక్తి శ్రద్ధలతో 108 రకాల ఆ పైగా ప్రసాదాలను తయారు చేసి స్వామివారికి ప్రత్యేకంగా సమర్పించారు. ఈ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండి మరిన్ని విజయాలు సాధించి తమ జీవితాలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు మండప నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు సైతం Mithra News తో మాట్లాడుతూ ప్రత్యేకంగా 9 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలే కాకుండా అన్నదాన తీర్థప్రసాదాల వితరణ కూడా అనునిత్యం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు కూడా వేములవాడ శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నెలకొల్పిన గణేశుని దర్శించుకొని పూజలు నిర్వహించడం ద్వారా సకల శుభాలు జరిగి విఘ్నాలు తొలగుతాయని ఈ సందర్భంగా మండప నిర్వాహకులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఊరు వాడ కాలనీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా వివిధ రూపాల్లో మండపాల్లో గణనాథుడు దర్శనమిస్తున్నాడు. భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలుతో, వినాయక నామస్మరణతో పట్టణాలు, గ్రామాలు, వాడలు మార్మోగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ నియమనిష్టలతో ఈ గణేశుణ్ణి 9 రోజుల పాటు ఎవరైతే పూజిస్తారో వారికి శుభ ఫలితాలు ఉంటాయని అర్చక స్వాములు, వేద పండితులు చెప్తున్న పరిస్థితి. Please like, share, subscribe Mithra News. Comment సెక్షన్లో కూడా ఏదైనా సూచనలు, సలహాలు ఉంటే కూడా కామెంట్ చేయండి.